మాకు సొంత పథకాలు లేవు తెలుసా? ఇది మా పథకము అని చెప్పుకునే దానికి మాకు పథకమే లేదు. ఉంటే గింటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలకి పేర్లు మార్చి పెట్టుకుంటాం, లేదంటే రేవంత్ రెడ్డి గారి పథకాలను తీసుకొచ్చి ఆంధ్రాలో అమలు చేస్తాం. అసలు ఈ పథకం మాది అని చెప్పుకునే దానికి ఒక్క పథకం కూడా లేదు తెలుసా మాకు. ఇది మా పథకం అని చెప్పుకునేదానికి, ఎందుకంటే మేము ఏ పథకం కనిపెట్టలేదు కాబట్టి, పథకాలన్నీ ఊళ్ళోళ్ళ దగ్గర నుంచి ఎత్తుకొచ్చినాయి కాబట్టి. ఒక్కోసారి బాధేస్తుందండి, ఎందుకు 40 సంవత్సరాల చరిత్ర కలిగిన మా పార్టీ జీవితంలో అయిపోయిందని. అసలు గెలుపు కూడా మాకు సొంత గెలుపు లేదు తెలుసా. ఒకసారి ఆ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తే గెలిచాం, మొన్న ఆ బీజేపీ జనసేన రెండు కలిపి సపోర్ట్ చేస్తే గెలిచాం. అసలు మేము ఎప్పుడు ఒంటరిగా గెలిచిన దాఖలా లేవు తెలుసా. ఈ గెలుపు మాది అని చెప్పుకునేదానికి మాకు సొంత గెలుపు లేదు తెలుసా. ఉంటే బీజేపీ గెలిపించిన గెలుపు ఉంటుంది, లేకపోతే 6% ఓటు బ్యాంక్ ఉన్న ఆ పవన్ కళ్యాణ్ గెలిపించిన గెలుపు ఉంటుంది, అంతే. సొంత గెలుపు అని చెప్పుకునేదానికి మాకు సొంత గెలుపు లేదు, సొంత పథకం అని చెప్పుకునేదానికి మాకు సొంత పథకం లేదు, అంతే ఫ్రెండ్స్.